విశాఖ జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా అందులో పది స్థానాలకి అభ్యర్థుల్ని చంద్రబాబు ప్రకటించారు. మిగిలిన ఐదు స్థానాలు పెండింగ్లో పెట్టారు. మలివిడత జాబితాలో వాటిని ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపిన భీమిలి విషయంలో చంద్రబాబు అభ్యర్థిని ఇంకా ఖరారు చేయలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన గంటా శ్రీనివాసరావు ఈసారి అక్కడి నుంచి పోటీ చేయలేదని తేలిపోయింది. భీమిలి నుంచి పోటీ చేస్తానని ఘంటాపథంగా చెప్పిన గంటా తన సెంటిమెంట్కి ప్రాధాన్యం ఇచ్చి ఈసారి కూడా నియోజకవర్గం మారిపోయారు. విశాఖ నార్త్ నుంచి పోటీ చేయడానికి టికెట్ ఖరారు చేసుకున్నారు. దీంతో భీమిలికి కొత్త అభ్యర్థిని వెతకాల్సి వచ్చింది. భీమిలి అసెంబ్లీ స్థానానికి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ గాడు చిన్నకుమారి లక్ష్మి పేరుని తెలుగుదేశం పార్టీ అధిష్టానం పరిశీలిస్తోంది. రీసెంట్గా పార్టీ అభ్యర్థుల తొలి జాబితాని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన అనంతరం చిన్నకుమారి లక్ష్మికి ఫోన్ వచ్చిందని ఆమె భర్త, పార్టీ సీనియర్ నాయకుడు, నాగవంశం సంక్షేమ సంఘం యొక్క రాష్ట్ర అధ్యక్షుడు గాడు అలాగే అప్పలనాయుడు ఒక ప్రముఖ మీడియా సంస్థకు చెప్పారు. చిన్నకుమారి లక్ష్మి పేరుని భీమిలి టికెట్కి పరిశీలిస్తున్నామని వెంటనే బయలుదేరి అమరావతి రావాల్సిందిగా చెప్పినట్టు చెప్పారు. ప్రస్తుత భీమిలి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి గంటా శ్రీనివాసరావుకి విశాఖ ఉత్తరం సీటు కేటాయిస్తున్నట్టు తెలియజేశారు. ఈ మేరకు వాళ్ళు అమరావతి కూడా వెళ్లారు. అయితే అక్కడ ఏం జరిగిందనేది ఇంకా తెలియాల్సి ఉంది. రానున్న ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి ఉండబోతోంది? యూట్యూబ్లో ఏ పార్టీకి ఎక్కువ మంది సపోర్ట్లు ఉన్నారనేది ఈ లెక్కతో తేలిపోతుంది. Vote for Jagan, vote for Chandrababu, vote for Pawan Kalyan అంటూ మీ ఓటు ఎవరికి ఉండబోతుందని తెలియజేయండి. మీ ఓటు కనుక tdp కి వేయబోతున్నారంటే ఈ వీడియోకి లైక్ కొట్టండి.